బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని పంతొమ్మిదవ వార్డు వవ్వేరు గ్రామనందు సచివాలయ సిబ్బంది మరియు ఆ గ్రామ టిడిపి నాయకులు కలిసి వార్డు సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తుల నుంచి వృద్ధాప్య పెన్షన్లు, నివాస స్థలం, రేషన్ కార్డుల కొరకు దరఖాస్తులను స్వీకరించారు. పై సమస్యలను శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి, పై అధికారుల దృష్టికి తీసుకువెళ్లి వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని వారు ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, వవ్వేరు గ్రామ టిడిపి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు వవ్వేరు వన్ గ్రామ సచివాలయంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు గ్రామ గ్రామ సభ నిర్వహించడం జరిగినది. దీంట్లో పెన్షన్ల కొరకు, పట్టా ఇళ్ల పట్టాల కొరకు కానీ ఏదైనా సరే అర్జీలు స్వీకరించడం జరుగుతున్నది. వవ్వేరు స్టాఫ్, గ్రామ సచివాలయం సిబ్బంది, గ్రామ నాయకుల సహకారంతో కార్యక్రమం దిగ్విజయంగా జరుపుకుంటున్నాం.
ఈరోజు బుచ్చి నగర పంచాయతీలోని పంతొమ్మిదవ వార్డు నందు చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో మన మా ఎమ్మెల్యే గారు, మన కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వార్డు సభ నిర్వహించడం జరిగింది. ఇక్కడ గ్రామంలోని ప్రతి ఒక్కరూ వాళ్ళకి కావాల్సినటువంటి పెన్షన్లు మరియు పట్టాలకు సంబంధించి అర్జీలు తీసుకోవడం జరిగింది. అందువల్ల ఈ కార్యక్రమం మేము నిర్వహించడం జరిగింది.
ఈరోజు పంతొమ్మిదవ వార్డు సచివాలయం వవ్వేరు వవ్వేరు సచివాలయం నందు వవ్వేరు సచివాలయం నందు అర్జీలు స్వీకరించినాము.
సుబ్రహ్మణ్యం రెడ్డి అది చెప్పు, ఏమన్నా చెప్పు.
ప్రశా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు వవ్వేరులో గ్రామ సభ జరుపుకున్నాము.
నేను దండోరు వేయించాము చెప్పాము.
ఇందులో భాగంగా ఇళ్ల పట్టాలకి దరఖాస్తులు పెట్టుకున్నారు, పెన్షన్లు పెన్షన్లు దరఖాస్తులు పెట్టుకున్నారు.
ఫోటోలు కింద కొట్టు. ఈ ఈ.
ఇరవై రోజులు అయింది ఫ్యామిలీ కార్డు అప్లై చేసి.